నమస్తే, welcome to Uday news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఈ నెల 18వ తేదీ నుండి 28వ తేదీ వరకు జనసేన పార్టీ క్రియాశీలక పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం. ఉత్సాహంగా పార్టీ సభ్యత్వం తీసుకుంటున్న జనసేన కార్యకర్తలు. పొదిలి పట్టణంలో స్వల్ప భూకంపం, పెద్ద శబ్దంతో భూమి కంపించడంతో భయభ్రాంతులకు గురైన ప్రజలు. ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్న ప్రజలు. ఎర్రచందనం దుంగలు అక్రమ రవాణా చేసిన స్మగ్లర్లను అదుపులోకి తీసుకున్న టాస్క్ ఫోర్సు అధికారులు. 28 ఎర్రచందనం దుంగలు, ముగ్గురిని స్వాధీనం చేసుకున్న టాస్క్ ఫోర్స్. ఆషాఢ మాసం శుద్ధ త్రయోదశి శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు. మార్కాపురం శివాలయంలో అమ్మవారికి ఆషాఢపట్టి కార్యక్రమం. ఈ నెల 18 నుండి 28వ తేదీ వరకు పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మార్కాపురం జనసేన ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో జనసేన పార్టీ క్రియాశీలక పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మార్కాపురం జనసేన ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయం నందు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ కాశీనాథ్ మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు పార్టీ వ్యవహారాల పర్యవేక్షకులు ప్రస్తుత మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు ఈ నెల 18 నుండి 28వ తేదీ వరకు పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గతంలో కంటే ప్రస్తుతం పార్టీ సభ్యత్వాలు అధిక సంఖ్యలో నమోదవుతున్నట్లు, వాటితో పాటు రెన్యువల్ కూడా చేస్తున్నామన్నారు. అలాగే మార్కాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసి పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాన్ని వేగవంతం చేసి జనసేన పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మార్కాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉమ్మడి కాశీనాథ్ సూచించారు. అనంతరం పలువురు కార్యకర్తలతో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వాన్ని నమోదు చేయించారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు, వీర మహిళలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శ్రీయుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, వారి ఆదేశాల మేరకు ఈరోజు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు అంటే 18వ తారీఖు నుండి 28వ తారీఖు వరకు పూర్తి స్థాయిలో మార్కాపురం నియోజకవర్గంలో జనసేన శ్రేణులందరినీ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి పరులు, వీర మహిళలు అందరూ కూడా మన యొక్క జనసేన పార్టీ యొక్క సానుభూతి పరులను గుర్తించి వారందరూ కూడా సభ్యత్వం రెన్యువల్ ఉన్న వాళ్ళని రెన్యువల్ చేస్తూ మిగతా వాళ్ళందరూ కూడా సభ్యత్వాన్ని నమోదు చేయాల్సిందిగా కోరాము. విశేషంగా ప్రజల స్పందన ఉంది. ఈసారి గతం కంటే ఈసారి ఎక్కువ పర్సంటేజ్ అయ్యే అవకాశం ఉంది. మరి 500 రూపాయల సభ్యత్వానికి 5 లక్షల రూపాయల బీమా కార్యకర్తలు వారి కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని కళ్యాణ్ గారు వారి చేతి డబ్బులు కొంత పెట్టుకొని ఈ యొక్క ప్రస్తావనను స్టార్ట్ చేశారు. గతంలో దాదాపు 17 కోట్ల రూపాయల ఇన్సూరెన్స్ జనాలకు ఇవ్వడం జరిగింది, బాధితులకి, బాధిత కుటుంబాలకు, జనసేన కుటుంబాలకి. మరి అదే క్రమంలో ఇది ఒక పార్టీకి అండా భరోసా. ఇది ఏదైనా యాక్సిడెంట్ అయితే 50,000 వరకు దాని తీవ్రతను బట్టి కూడా ఇన్సూరెన్స్లో చాలా క్లారిటీగా ఉంది. మేము ఈ మార్కాపూర్ తరపు కూడా చాలామంది గతంలో ఇచ్చున్నాము. మరి ఇంత మంచి కార్యక్రమానికి అశేష స్పందన ఈసారి కనపడతా ఉంది. అట్లే మా నాయకుడు కూడా ఒక ఉన్నతమైన స్థానంలో చాలా హుందాగా ప్రవర్తిస్తున్నారని కూడా ప్రజలంతా అనుకుంటున్నారు. మరి ముందు ముందు రోజుల్లో జనసేన వైభవం దేదీప్యమానంగా వెలగాలని మనసారా కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన ఎర్రగొండపాలెం ప్రెస్ క్లబ్ సభ్యులకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు తెలిపారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమాల్లో నూతన అధ్యక్షుడు కాకర్ల కోటయ్యను శాలువ పూలు మల్లెలతో సత్కరించారు. ఆయనతో పాటుగా తెలుగుదేశం పార్టీలోని వివిధ విభాగాలకు చెందిన నాయకులు అభినందన తెలియజేస్తూ శుభాకాంక్షలు అందించారు. ఈ సందర్భంగా ఎరిక్షన్ బాబు మాట్లాడుతూ పత్రికా రంగంలో యువ జర్నలిస్టుల పాత్ర చాలా ముఖ్యమని, యువకుడైన కాకర్ల కోటయ్య ప్రెస్ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం మంచి పరిణామమని తెలిపారు. మన ఎర్రగొండపాలెం ప్రెస్ క్లబ్ పాత్రికేయుల సంక్షేమం కోసం పనిచేస్తోందని, వారి సంక్షేమం కోసం మా వంతు సహకారం అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ సభ్యులతో పాటుగా ఆ పార్టీకి చెందిన నాయకులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిపట్నంలో ఈరోజు ఉదయం స్వల్ప భూకంపం సంభవించిన ఘటన చోటు చేసుకుంది. ఉదయం 6:30 సమయంలో పెద్ద శబ్దంతో భూమి కంపించింది. కేవలం 2 సెకండ్ల పాటు పెద్ద శబ్దంతో భూమి కంపించడంతో ప్రజలు ఇళ్లలో నుండి బయటకు పరుగులు తీశారు. అయితే ఎటువంటి ప్రమాదం సంభవించకపోవడంతో ఊపిరి పీల్చుకున్నామని స్థానికులు అన్నారు. భూమి కంపించడం, పెద్ద పెద్ద శబ్దాలు రావడానికి కారణం నీటి వనరులు లేక భూకంపాలు సంభవిస్తున్నాయని పట్టణ ప్రజలు ఆరోపిస్తున్నారు. ఒంగోలు రేడియాలజీలో భూకంపం తీవ్రత అధికారులు గమనించాలని పొదిలిపట్టణ ప్రజలు కోరారు.
పొదిల్లో ఈరోజు తెల్లవారింది 6:30 ఆ టైంలో భూకంపం కదలికలు వచ్చాయి. ప్రజలంతా భయపడి ఇళ్లలో గుండా బయటకు వచ్చారు. మన వైఎస్ఆర్ నగరు, తర్వాత టైలర్స్ కాలనీ, విశ్వనాథపురం అక్కడక్కడ భూకంపాలు వచ్చినాయి. మన పొదిలి పరిస్థితి చూసుకుంటే వనరులు చాలా తక్కువగా ఉన్నాయండి. వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. వాటర్ చెరువులో వాటర్ కావాలి మనకి. ఊర్లో కూడా వాటర్ తక్కువ ఉన్నాయి, భూమిలో వాటర్ తక్కువ ఉన్నాయి కాబట్టి చాలా ప్రమాదంలో ఉంది పొదిలి. అలాగనే చీమకుర్తి కూడా మన దగ్గర ఉంది కాబట్టి భూకంపాలు ఎక్కువ వస్తున్నాయి. ఇవన్నీ కూడా ప్రజలు గమనించి, ఒంగోలు రేడియాలజీ వాళ్ళు గమనించి మా పొదిలిని కాపాడాలని, భూకంపాల బారి నుండి మా పొదిలిని బయట పెట్టాలి, కాపాడాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగనే ఎగ్దమ్ 6:30కి పెద్ద పెద్ద సౌండ్లు, ఇంట్లో కదలికలు, సామాన్లు అన్నీ కదలటం అయ్యేసరికి ప్రజలంతా భయభ్రాంతులు అయ్యే పరిస్థితి వచ్చేసింది. అందువల్ల ప్రజల్ని ఒంగోలు రేడియాలజీ కాపాడాలని, మా పొదిలి నుంచి పొదిలి భూకంపాల బారి నుండి కాపాడాలని ఒంగోలు రేడియాలజీని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వాటర్ ప్రాబ్లం చాలా ఎక్కువగా ఉంది కాబట్టి, మాకు చీమకుర్తి కనాడ దగ్గర ఉంది కాబట్టి భూకంపాల బారి నుండి మా పొదిలిని కాపాడాలని మేము కోరుకుంటున్నాము.
ఇంట్లో ఎవరూ లేని సమయంలో తాళం పగలగొట్టి ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాల్ని దుండగులు అపహరించిన ఘటన గిద్దలూరులో చోటు చేసుకుంది. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణం కొంగలవీడు రహదారిలో నివాసముంటున్న రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగి ఓసు వెంకటేశ్వర్లు తన కుటుంబంతో సహా మొహర్రం పండుగ సందర్భంగా ఇంటికి తాళం వేసి స్వగ్రామమైన బేస్తవారిపేటకు వెళ్లారు. ఇదే అదునుగా దుండగులు ఇంట్లో ఎవరూ లేని సమయంలో తాళం పగలగొట్టి ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాల్ని అపహరించారు. ఈ సంఘటన బుధవారం రాత్రి జరిగి ఉండొచ్చు అని బాధితులు తెలిపారు. బాధితుల కథనం మేరకు గురువారం సాయంత్రం తిరిగి ఇంటికి రాగా తాళం పగలగొట్టి ఉంది. కంగారు పడి లోపలికి వెళ్లి చూసేసరికి బీరువాలో ఉండిన బంగారు ఆభరణాలు చోరీకి గురైనట్లు గుర్తించిన బాధితులు వెంటనే గిద్దలూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు గిద్దలూరు సీఐ సోమయ్య కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నా పేరు హోల్స్ వెంకటేశ్వర్లు. మేము మొహరమని మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాము, బేస్తపేటకి. మేము వచ్చేసరికి ఇంట్లో దొంగతనం జరిగింది. తాళం పగలు కొట్టేసి, డోర్ కర్టన్ కట్టేసి తాళం పగలు కొట్టేసి బుట్టలు, కమ్మలు, మాటీలు, చంపస్వరాలు పోయాయి.
అర్ధరాత్రి కార్లు ఎర్రచందనం దొంగల్ని లోడ్ చేస్తుండగా ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ అధికారులు మెరుపు దాడులు చేసి ఎర్రచందనం దొంగల్ని, ఎర్రచందనం స్మగ్లర్లను అదుపులోకి తీసుకున్న ఘటన కొమరోలులో జరిగింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అక్కపల్లి గ్రామ చెరువు సమీపంలో ఎర్రచందనం దొంగలు అక్రమ రవాణా జరుగుతున్నాయన్న పక్కా సమాచారంతో తిరుపతికి చెందిన ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ అధికారులు, ప్రకాశం జిల్లాకు చెందిన ఎర్రచందనం టాస్క్ ఫోర్స్ అధికారులు మెరుపు దాడులు చేసి గురువారం అర్ధరాత్రి అక్కడ ఆగి ఉన్న కారును చుట్టుముట్టగా కారులో ఎర్రచందనం దొంగల్ని గుర్తించారు. టాస్క్ ఫోర్స్ పోలీసులను చూసి తప్పించుకోబోయిన ముగ్గురు స్మగ్లర్లను వెంబడించి అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి 25 లక్షల విలువ చేసే 28 ఎర్రచందనం దొంగల్ని స్వాధీనం చేసుకున్నారు. పట్టుబడ్డ ముగ్గురులో ఒంగోలు టౌన్కు చెందిన పేరం రామరాజు, సంచర్ల పంచాయతీ రామేశ్వరం గ్రామానికి చెందిన రాచకొండ రామయ్య, కృష్ణంచెట్టిపల్లె మండలానికి చెందిన షేక్ కాసింను అదుపులోకి తీసుకుని ప్రశ్నించగా తమిళనాడుకు చెందిన స్మగ్లర్తో పేరం రామరాజు అనే వ్యక్తి సంబంధాలు ఉన్నట్లు, అతని కోసమే వీటిని తరలిస్తున్నట్లు విచారణలో తెలిసిందన్నారు. తిరుపతి టాస్క్ ఫోర్స్ పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్లు సిఐ సురేష్ కుమార్ తెలిపారు. ఈ ఆపరేషన్లో తిరుపతికి చెందిన స్పెషల్ టాస్క్ ఫోర్స్ అధికారులు, బేస్తవారిపేట రేంజ్ ఫారెస్ట్ సిబ్బంది, తాటిచెర్ల సెక్షన్, నల్లగుంట సెక్షన్ అటవీ బీట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రధాన రహదారి భారీ మలుపు వద్ద లారీ ద్విచక్ర వాహనం ఎదురెదురుగా ఢీకొని వ్యక్తి మరణించిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ప్రకాశం జిల్లా కొమరంలోని రాష్ట్ర ప్రధాన రహదారి సాయిబాబా ఆలయం భారీ మలుపు వద్ద గురువారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో ద్విచక్ర వాహనం లారీ ఎదురెదురుగా ఢీకొన్న ఘటన చోటు చేసుకుంది. అయ్యవారిపల్లి గ్రామానికి చెందిన 60 సంవత్సరాల ఆధుని చిన్న సుబ్బయ్య కొమరం నుండి అయ్యవారిపల్లెకు వెళ్తుండగా సాయిబాబా ఆలయం మలుపు వద్ద ఎదురుగా వస్తున్న లారీ రెండు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో చిన్న సుబ్బయ్యకు గాయాలు కాగా స్థానికులు 108 వాహనానికి సమాచారం అందించారు. 108 వాహనంలో గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించగా అక్కడ చికిత్స పొందుతూ సాయంత్రం చిన్న సుబ్బయ్య మృతి చెందారు. చిన్న సుబ్బయ్యకు పైకి మాత్రం చిన్న గాయాలు తగిలినా లోపల పెద్ద గాయాలు తగిలి మృతి చెందాడని వైద్యులు తెలిపినట్లు వారి కుటుంబ సభ్యులు తెలిపారు. ప్రమాదం గురించి తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని లారీని పోలీస్ స్టేషన్కు తరలించారు. డ్రైవర్పై కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్లు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు తెలిపారు. మరోవైపు ఈ మలుపు అతి ప్రమాదకరమని అనేక మరణాలు కూడా సంభవించాయని ఉదయ్ న్యూస్ వార్తా కథనాలు పెట్టిన సంబంధిత అధికారులు కనీసం ఒక స్పీడ్ బ్రేకర్ కూడా ఏర్పాటు చేయకపోవడం విడ్డూరం. ఆషాఢ మాసం శుద్ధ త్రయోదశి శుక్రవారం సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ మార్కండేశ్వర స్వామి ఆలయంలో ఆషాఢపట్టి కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ జగదాంబ అమ్మవారికి, జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారికి మరియు ఆనంద రామాలయంలో ఉన్న సీతాదేవి అమ్మవారికి శివాలయం వీధి మరియు జగదాంబ మాత భక్త బృందం ఆధ్వర్యంలో ఆషాఢపట్టి కార్యక్రమం నిర్వహించారు. ఉదయం జగదాంబ మరియు జ్ఞాన సరస్వతి అమ్మవారికి పంచామృత అభిషేకాలు, జగదాంబ అమ్మవారికి శ్రీ చక్ర సహిత కుంకుమార్చన విశేష పూజ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం మహిళలతో లలిత సహస్రనామ దేవి ఖడ్గమాల సహిత కుంకుమార్చన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ పూజ కార్యక్రమాలకు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొని అమ్మవారి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు అమ్మవార్లకు పసుపు, కుంకుమ, సారను సమర్పించారు. అనంతరం భక్తులకు అమ్మవారు తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు రెంటా చింతల వరుణ్ తేజ్ శర్మ, ప్రసాద్ శర్మ, ఆలయ సిబ్బంది కొండా శ్రీనివాసులు, పట్టణ పురోహితులు జొన్నబట్ల రాము శర్మ, భక్తులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అన్న క్యాంటీన్లను పునః ప్రారంభించాలని ఉత్తర్వులను జారీ చేసిన విషయం విదితమే. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో అన్న క్యాంటీన్ను ఏర్పాటు చేయుటకు గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఆదేశాల మేరకు Giddalur incharge municipal commissioner Shankar Naik tahsildar కార్యాలయం కాంపౌండ్లో గతంలో ఉన్న అన్న క్యాంటీన్ పాత భవనాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం 5 రూపాయలకి అన్నం పెట్టిన అన్న క్యాంటీన్లను నిర్వీర్యం చేసిందని, కనీసం అన్న క్యాంటీన్ భవనాల్ని గాలికి వదిలేసిందని, దీంతో అవి మరమ్మతులకు నోచుకోక శిథిలావస్థకు చేరిందన్నారు. నేడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంతోనే అన్న క్యాంటీన్ను పునః ప్రారంభించాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారని తెలిపారు. ఇక్కడ ఉన్న అన్న క్యాంటీన్ భవనం చాలా దుర్భరంగా ఉందని, కావలసిన మరమ్మతులు చేసి అందుబాటులోకి తెస్తామని, తద్వారా పేదలకు 5 రూపాయలకు అన్నం పెట్టే అదృష్టం మా ప్రభుత్వానికి దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ శానిటేషన్ టప్పావల్లి టీడీపీ నాయకులు చిన్న శ్రీనివాసరెడ్డి, కౌన్సిలర్లు బిల్లా రమేష్, భాస్కర్ రెడ్డి, షానిషవల్లి తదితరులు పాల్గొన్నారు.
అమ్మాయిలు సామాజిక మాధ్యమాలైన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ తదితర వాటి మాయలో పడి ఏ విధంగా తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారో మేము నిర్మించిన క్రైమ్ రీల్స్ సినిమా ద్వారా తెలియజేయడం జరిగిందని, ఈ సినిమా తీయడానికి సహకరించిన డైరెక్టర్ సంజన మరియు యూనిట్ సభ్యులకు అసిస్టెంట్ డైరెక్టర్ హుస్సేన్ కృతజ్ఞత తెలియజేశారు.
ఈరోజైతే మార్కాపురంలో రాధాకృష్ణ అనే థియేటర్లో నేను చేసిన సినిమా క్రైమ్ రీల్ అనే సినిమా రిలీజ్ చేయడం జరుగుతుంది. దీనికి నేను అసోసియేట్ డైరెక్టర్గా అయితే చేశాను. సో దాని గురించి మాట్లాడదామని చెప్పేసి ఈరోజు ప్రెస్ మీట్ అయితే పెట్టడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి డైరెక్టర్ సంజన గారికి నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను. నాది ఎక్కడో కాదు, ఇక్కడే మన ఎర్రగొండపాలెం మండలం సర్వేపాలెం అనే గ్రామం. సో ఈ సినిమాకైతే ఈ సినిమా బేసిక్ ఏంటంటే మన సొసైటీ ఫోన్స్ వల్ల అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వాటిని ఇన్స్టాగ్రామ్స్ సోషల్ మీడియా వల్ల లేకపోతే ఇంకోటి ఇంకోటి అనుకొని కొంతమందికి ట్రాప్ అయిపోయి వాళ్ళకి ఎడిక్ట్ అయిపోయి అలా చాలా ఇబ్బందులు పడి చాలా జరుగుతున్నాయి. సో అలా ఎలా జరుగుతుంది, ఎలా ఉందనేది బేసిక్గా ఈ సినిమా ద్వారా మేము మీ అందరికి చూపించాం. సినిమా ఖచ్చితంగా మీరు అందరూ చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. వన్ ఆఫ్ the ఏంటంటే ఈ సినిమాలో ఒక అమ్మాయి హీరోయిన్ కావాలని చెప్పేసి ఒక తెలియని వ్యక్తితో ఒక చాట్లో మోసపోద్ది. ఆ మోసపోయి అతను పెళ్లి చేసుకోబోయే టైంకి ఆ అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ అమ్మాయిని ఇబ్బంది పెట్టేసి అలా జరిగి అంత జరిగి అమ్మాయిని చంపేశారు. సో ఇదంతా ఒక అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ మంచి మెసేజ్ ఉందని ఈ సినిమాలో మేము చెప్తున్నాము. ఖచ్చితంగా మీరందరూ మా సినిమాని అయితే చూడాలని చెప్పి కోరుకుంటూ మీ మీడియా మిత్రులందరికీ సపోర్ట్ చేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎందరో విద్యార్థుల జీవితాల్లో వెలుగులు నింపి ఉపాధ్యాయుల సమస్యలపై పోరాడిన యూటీఎఫ్ నాయకులు ఈదుల ఈశ్వర్రెడ్డి మృతి పట్ల పలువురు సంతాపం తెలిపారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో నివాసముంటున్న మాజీ గిద్దలూరు మండల యూటీఎఫ్ నాయకులు, విశ్రాంత ఉపాధ్యాయులు ఈదుల ఈశ్వర్రెడ్డి మృతి చెందిన విషయం తెలుసుకున్న గిద్దలూరు మండల యూటీఎఫ్ శాఖ రాష్ట్ర కౌన్సిలర్ ఎం సత్యనారాయణ రెడ్డి ఆయన భౌతిక కాయానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన ఉపాధ్యాయ వృత్తిలో మరియు యూటీఎఫ్ నాయకుడిగా చేసిన సేవల్ని గుర్తు చేసుకున్నారు. నివాళులర్పించిన వారిలో గౌరవ అధ్యక్షులు ఈదుల రమణారెడ్డి, ఎఫ్డబ్ల్యూఎస్ డైరెక్టర్ వేమయ్య, అధ్యక్షులు రామచంద్రారెడ్డి, ప్రధాన కార్యదర్శి ఆవులరాజు, శ్రీనివాసులు రెడ్డి తదితరులు ఉన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable TV combo offer. 40 Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో 350కి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం 630 రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు RR cable, Nehru Bazar, Markapuram. Cell 9505084077.
Welcome back to news.
ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయం నందు ఎంపీపీ లక్ష్మీదేవి అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మండలంలోని గ్రామాలకు మంచినీటి ట్యాంకర్లు కేటాయింపులో రాయవరం గ్రామ సర్పంచ్ భర్త కోటయ్య అసహనం వ్యక్తం చేశారు. గ్రామంలో మంచినీటి కొరత లేకుండా చూడాలని ఎంపీపీ లక్ష్మీదేవి దృష్టికి తీసుకెళ్లారు. గ్రామాల్లోని చెరువుల్లో యథేచ్ఛగా మట్టిని తోడుతుంటే అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తూ ఉన్నారని కోటయ్య అన్నారు. మండలంలోని వివిధ శాఖల అధికారులు గ్రామంలో అభివృద్ధి పనుల గురించి వివరించారు. ఈ సందర్భంగా ఎంపీపీ లక్ష్మీదేవి మాట్లాడారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు మండల పరిషత్ అభివృద్ధి కోసం తన వంతు బాధ్యతగా కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ తోట చందన మాట్లాడుతూ వర్షాలు పడుతుండటంతో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పారిశుద్ధ్యంపై పటిష్ట చర్యలు తీసుకోవాలని సచివాలయ ఉద్యోగుల్ని ఆదేశించారు. గ్రామంలో మంచినీటి కొరత లేకుండా చూస్తామని, జ్వరాల సర్వే నిర్వహించి ప్రజలకు సీజనల్ వ్యాధుల పట్ల ప్రమాదం చేసి చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ బాపన్ రెడ్డి, మండలంలోని ఎంపీటీసీలు, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిపట్నంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో విద్యార్థులకు బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్ మాట్లాడుతూ విద్యార్థుల చదువు నేటి తరానికి చాలా అవసరమని, ప్రతి ఒక్కరికి మంచి చేసే దిశగా విద్యార్థులు స్పృహ కలిగి ఉండాలని, విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఉండాలని, దానికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విద్యార్థుల చదువు కోసం ఎంతో కృషి చేస్తూ ఉన్నారని అన్నారు. ప్రిన్సిపల్ తారావాణి ఆధ్వర్యంలో విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేయడం చాలా ఆనందంగా ఉందని గునుపూడి భాస్కర్ తెలిపారు. 5 కోట్ల ఆంధ్రులు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గెలిపించుకున్నారని అన్నారు. విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించి బాగా చక్కగా చదువుకోవాలని విద్యార్థులకు ఆశీస్సులు తెలిపారు. ఈ బుక్స్ పంపిణీ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే రాజ్యసభ సభ్యుడు వైసీపీ సీనియర్ నాయకులు వైఎస్ విజయసాయిరెడ్డి జర్నలిస్టులు మరియు వారి యాజమాన్యాలపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో జర్నలిస్టులు నిరసన ర్యాలీ నిర్వహించడంతో పాటు గిద్దలూరు ఎంఆర్ఓకు, గిద్దలూరు అర్బన్ సీఐ సోమయ్యకు విజయసాయిరెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ జర్నలిస్టులు వినతి పత్రాన్ని సమర్పించారు. జర్నలిస్టుల గౌరవానికి భంగం కల్పిస్తూ విజయసాయిరెడ్డి వ్యవహరించారని స్థానిక జర్నలిస్టులు విజయసాయిరెడ్డిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్టులు మాట్లాడారు. మీడియా యాజమాన్యం వారి ప్రతినిధులపై విజయసాయిరెడ్డి దురుసుగా మాట్లాడడం మంచి పద్ధతి కాదని, పద్ధతి మార్చుకుని క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. సమాజంలో ప్రజల యొక్క సమస్యలపై అహర్నిశలు పోరాటం చేస్తున్న మీడియా ప్రతినిధులపై వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేయడం సమంజసం కాదన్నారు. రాజ్యసభ స్థానంలో ఉండి విజయసాయిరెడ్డి పాత్రికేయులపై నోరు పారేసుకోవడం, తన ఇష్టానుసారంగా మాట్లాడడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఇప్పటికైనా ఆ మాటని వెనక్కి తీసుకుని పాత్రికేయులకు క్షమాపణ చెప్పాలని, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి కూడా వెనకాడబోమని హెచ్చరించారు. ఈ నిరసన ర్యాలీలో Giddalur print and electronic media పాత్రికేయులు పాల్గొన్నారు. ఎర్రగొండపాలెం మండల యూటీఎఫ్ శాఖ ఆధ్వర్యంలో మండలంలోని ప్రాథమిక ఉన్నత పాఠశాలలోని ఉపాధ్యాయుల సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రకాశం జిల్లా యూటీఎఫ్ కార్యదర్శి బాబుల్ నాయక్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా యూటీఎఫ్ నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన పలు జీవోలను రద్దు చేసి ప్రభుత్వ పాఠశాలల్ని కాపాడాలని కోరారు. అలాగే ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యల్ని కొత్తగా ఏర్పడ్డ రాష్ట్ర ప్రభుత్వం పరిష్కరించాలన్నారు. రాష్ట్రం ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించడంలో పోరాడుతున్న అత్యధిక ఉపాధ్యాయుల సభ్యత్వం కలిగిన ఏకైక ఉపాధ్యాయ సంఘం యూటీఎఫ్ అన్నారు. ఈ కార్యక్రమంలో మండల యూటీఎఫ్ అధ్యక్షులు వెంకటేశ్వర్ నాయక్, మండల ప్రధాన కార్యదర్శి దుర్గాప్రసాద్, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు పార్టీ అభిమానులు మరియు కార్యకర్తలు చేయించుకోవాలని కంభం జనసేన పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. జనసేన పార్టీ అధ్యక్షులు, పార్టీ శ్రేయోభిలాషులు మరియు కార్యకర్తలు దృష్టిలో పెట్టుకుని చేసిన కార్యక్రమమే జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు ప్రక్రియ. జనసేన పార్టీలో ఉండే ప్రతి ఒక్క నాయకులు మరియు కార్యకర్తలు నిరంతరం పార్టీ దృష్టిలో పెట్టుకుని పార్టీ అభివృద్ధికి తోడ్పడే విధంగా పలుచోట్ల తిరుగుతూ ఉంటారు. అలాగే పార్టీ మీద మక్కువతో ఉండే ప్రజలకు దృష్టిలో పెట్టుకుని ఈ క్రియాశీలక సభ్యత్వ పాలసీ తీసుకోవడం ద్వారా ప్రజలు మరియు పార్టీ అభిమానులు అనుకోకుండా యాక్సిడెంట్ ద్వారా మరణిస్తే ఆ కుటుంబానికి ఎంతో కొంత మేలు చేయాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ఈ నిర్ణయం తీసుకున్నారు. యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షలు ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. అలాగే యాక్సిడెంట్ జరిగి హాస్పిటల్ దెబ్బలు తగిలితే వారికి 50,000 వరకు మెడికల్ క్లెయిమ్ ఇస్తున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా నాయకులు లంకా నరసింహ, కాల్వ బాలరంగయ్య, జనసేన పార్టీ మండల అధ్యక్షులు తాడిశెట్టి ప్రసాద్ మరియు కుంభం మండల సభ్యత్వ నమోదు వాలంటీర్స్ పాల్గొన్నారు. రేనాటి సూర్యుడు, తొలి స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత చరిత్రపై ఏకపాత్రాభినయ నాటికను ప్రదర్శించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం తాళ్లపల్లి గ్రామంలో మొహర్రం పండుగ సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా యోగా గురువు బిఎస్ నారాయణ రెడ్డి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఏకపాత్రాభినయాన్ని ప్రదర్శించి నరసింహారెడ్డి చూపిన పోరాట పటిమను వివరించారు. నరసింహారెడ్డి చరిత్రను నేటి యువతరం తెలుసుకుని ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో community health officer Habib Khan, TDP మండల అధ్యక్షుడు మార్తల సుబ్బారెడ్డి, వివిధ సంఘాల ప్రతినిధులు దేమా పోతులూరి, హుసేనా ఖాన్, యాసిన్ ఖాన్, నాగూర్ తదితరులు పాల్గొన్నారు.
గిద్దలూరు మండలం తాళ్లపల్లి గ్రామంలో నరసింహారెడ్డి జీవిత చరిత్రలో ఆఖరి ఘట్టమైనటువంటి ఉరి తీయడం, ఆ నాటకం వేయడం జరిగింది. అక్కడ ప్రజలు చాలా బాగా ఆనందోత్సాహములతో, ఓలలతో, చప్పట్లతో ఈ కార్యక్రమాన్ని ఇన్ని రోజులకు మేము చూస్తున్నాము, అప్పుడెప్పుడో చూసాము, ఈరోజు చూస్తున్నామని గ్రామ పెద్దలు కూడా తెలియజేయడం జరిగింది. ఆ ప్రదేశంలోకి వెళ్ళి ఈ నాటకాన్ని వేయడం కూడా మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. గ్రామ ప్రజలు ఆదరించినందుకు వారికి కృతజ్ఞత.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలం చేర్లోపల్లి గ్రామ సమీపంలోని అమరావతి అనంతపురం జాతీయ రహదారిపై అదుపు తప్పి కారు పక్కనే ఉన్న బోలాల్లో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో గిద్దలూరుకు చెందిన రంగారావు అనే వ్యక్తి తీవ్రంగా గాయపడ్డాడు. తీవ్రంగా గాయపడ్డ రంగారావును గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం కర్నూలుకు తరలించారు. రంగారావు ప్రస్తుతం పల్నాడు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రుల సమన్వయ అధికారిగా నర్సరావుపేటలో విధులు నిర్వర్తిస్తున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. జరిగిన రోడ్డు ప్రమాదంపై దర్యాప్తు చేస్తున్నామని పోలీసులు తెలిపారు. చిన్నతనంలోనే పోలియో వ్యాధి సోకి నడవలేని స్థితిలో ఉన్న అమ్మాయికి దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ వారు వీల్ చైర్ అందజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని ఇడకమల్లు గ్రామానికి చెందిన 24 సంవత్సరాల మరియమ్మ పుట్టుకతో పోలియో వ్యాధితో మంచానికి పరిమితమైంది. నడవలేని పరిస్థితి. విషయం తెలుసుకున్న దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఆమెకు వీల్ చైర్ అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు లోకు శరత్ బాబు, సుమన్, పుష్పరాజ్, అనిల్, నాగేంద్ర, శివకుమార్ ఇతరులు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం పనుకుమడుగు గిరిజన గ్రామంలో సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నూతన దుస్తుల పంపిణీ మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కడప జిల్లా ఎక్స్ ఆర్డినరీ కెప్టెన్ రాముడు మరియు అడ్వకేట్ శ్రీనివాస్ చౌదరి, రమేష్ రెడ్డి, నాగభూషణం, వెంకటయ్య, మణికంఠ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొని గిరిజనులకు ఆర్థిక సహాయ సహకారాలు అందించారు. సమగ్ర గిరిజన అభివృద్ధి సంస్థ అధ్యక్షులు అనుమల రవికుమార్ మాట్లాడుతూ ఎన్నో చెంచుగూడలలో బట్టల పంపిణీ మరియు దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. పనుకుమడుగు గూడెంలో సుమారు 100 మంది గిరిజన మహిళలకు మరియు పురుషులకు, అదేవిధంగా చిన్న పిల్లలకు నూతన దుస్తులు పంపిణీ చేయడం జరిగిందన్నారు. జీవితంలో ఉన్నతమైన కెరీర్ పొందాలంటే సరైన విద్యతో పాటుగా ఎంతో విలువైన మేధస్సు పరిజ్ఞానం ప్రతి ఒక్కరిలో నిలుపుకోవాలని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం సుధాకర్ తెలియజేశారు. ప్రకాశం జిల్లా మండల కేంద్రంలోని తర్లుపాడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం సుధాకర్ ఆధ్వర్యంలో కెరీర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం 9వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల ప్రాథమిక వైద్యాధికారి వి సోని ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మండల వైద్యాధికారి వి సోని మాట్లాడారు. చదువుతున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థి కెరీర్ ఏ విధంగా ఉండాలో ముందు ఆలోచన చేసుకోవాలని, దానికి అనుగుణంగానే తగు చదువులు చదువుకుంటూ ఉన్నతమైన విద్యతో పాటుగా మంచి పరిజ్ఞానాన్ని సంపాదించుకోవాలని తెలియజేశారు. వైద్య రంగంలో డాక్టర్ వృత్తి కోర్సు చేసి ఎంతో మందికి వైద్య సేవలు అందించడంతో నాకు ఎంతో సంతోషాన్ని భరిస్తుందని పేర్కొన్నారు. ఇంతటి మంచి కెరీర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంకు పిలిచినందుకు పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయ సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని తెలిపారు. అనంతరం కెరీర్ ఎడ్యుకేషన్ పాఠశాల కోఆర్డినేటర్ ఎన్ భాగ్యలక్ష్మి, ఆదిలక్ష్మి, పాఠశాల ఉపాధ్యాయులు కలిసి మండల వైద్యాధికారిని ఎంసీఎల్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎం సుధాకర్, ఏ నాగేశ్వరమ్మ, ఎంపీహెచ్ ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. సకాలంలో సరైన నివారణ చర్యలు తీసుకోకపోతే వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు వేగంగా వ్యాప్తి చెందుతాయని senior medical officer doctor Sheikh Sumaiah పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవం సందర్భంగా senior medical officer doctor Sheikh Sumaiah ఆధ్వర్యంలో ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించారు. Senior medical officer doctor Sheikh Sumaiah మాట్లాడుతూ ప్రస్తుతం వర్షాకాలం దృష్ట్యా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, వర్షపు నీటిని మరియు ఇంట్లో నీటిని ఎక్కువగా నిల్వ ఉండకుండా చేయాలని, చేతులు ప్రతిరోజు పరిశుభ్రంగా కడుక్కోవాలని, పరిశుభ్రంగా ఉంచుకోవడం వల్ల వ్యాధులు నివారించవచ్చని, జ్వరాల పట్ల జాగ్రత్త వహించవద్దని, డయేరియా కూడా ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని, వర్షాకాలంలో చికెన్ గున్యా, డెంగ్యూ, మలేరియా వంటి సీజనల్ వ్యాధులు వ్యాపించే ప్రమాదం ఎక్కువగా ఉన్నందున ప్రజలు సురక్షితంగా ఉంటూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, జ్వరం ఎక్కువ రోజుల పాటు ఉంటే తప్పనిసరిగా వైద్యుని సంప్రదించాలని వారు చెబుతున్నారు. ఈ కార్యక్రమంలో సబ్ యూనిట్ ఆఫీసర్ రంగనాయకులు, సూపర్వైజర్ సుధారాణి, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.